ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వీరబాల దివస్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ఆర్థిక సాయం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో తెలుగు చలనచిత్ర ప్రముఖులు ఈరోజు సమావేశమవుతారు. వెనుకబడిన వర్గాల అభివృద్దికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ విధానాన్ని ప్రవేశపెట్టనుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వీరబాల దివస్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఢిల్లీలోని భారత్ మండపంలో ఈరోజు మధ్యాహ్నం జరిగే ఈ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తారు. కాగా సిక్కుల పదవ గురువైన గురుగోవింద్ సింగ్ ఇద్దరు చిన్న కుమారులైన బాబా జోరావర్ సింగ్, బాబా ఫతే సింగ్ల ధైర్య సాహసాలను, త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఏటా డిసెంబర్ 26న వీరబాల దివస్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఇదిలా ఉండగా పోషకాహార సంబంధిత సేవల అమలును విస్తృతం చేసేందుకు ఉద్దేశించిన సుపోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ను ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభిస్తారు. భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించనుందని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. తెలంగాణలోని మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తునికిలోని కృషి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన ప్రకృతి సేంద్రియ రైతు సమ్మేళనంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగదీప్ ధన్ఖడ్ మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగానిది కీలక పాత్రని అన్నారు. రైతుల ఆర్థిక ప్రగతే దేశ ఆర్థిక వ్యవస్థకు చోదక శక్తిగా పనిచేస్తోందని పేర్కొంటూ,
किसान हो चाहे जवान हो, उनकी समस्याओं का निराकरण त्वरित गति से होना चाहिए। क्यों? क्योंकि वो भारतवर्ष की आत्मा है। और कुछ लोग मेरे सामने बैठे कि यदि अगर किसान का हम ध्यान नहीं देंगे, ग्रामीण व्यवस्था का ध्यान नहीं देंगे, और दुनिया भारत का लोहा मान चुका है, एक दशक में जो प्रगति हुई है वह अप्रत्याशित है, अविश्वसनीय है, कभी कल्पना नहीं की थी। आने वाले 2 साल में हम दुनिया की तीसरी बड़ी महाशक्ति बनने जा रहे हैं।
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ఆర్థిక సాయం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి గత సాయంకాలం ప్రధానమంత్రితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఇటీవల ఆవిష్కరించిన స్వర్ణాంధ్ర విజన్ 2047ను ప్రధానమంత్రికి అందించి దాని సాకారానికి కేంద్రం తరపున అన్ని రకాలుగా సాయం అందించాలని కోరారు. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో వేర్వేరుగా సమావేశమై రానున్న బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తగిన సాయం అందేలా చూడాలని కోరారు. అలాగే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. ఎన్డీఏ పక్షాలు మరింత సమన్వయంతో పనిచేయాలని నిర్ణయించామని నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు తెలిపారు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా నివాసంలో జరిగిన ఎన్డీఏ పక్షాల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి ఆయన పాల్గొన్నారు. సమావేశం అనంతరం శ్రీకృష్ణదేవరాయలు పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఎన్డీఏలో ఉన్న ఎంపీలందరూ కూడా ఇంకా కోఆర్డినేటెడ్గా ఏదైతే దిశ మీటింగ్స్ అవుతా ఉన్నాయి, మీటింగ్స్ ఉపయోగించుకొని రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా అధ్యయనం చేసి వాటిని ఎవరి పార్లమెంట్లో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలనే వాటిపైన ఈరోజు మీటింగ్లో జరగడం జరిగింది. ఎంతో శుభపరిణామం. ప్రతి ఒక్క మినిస్టర్ ఒక ఎంఓఎస్ హెడ్ చేస్తూ 15-15 మంది ఎంపీలతో గ్రూప్ ఫామ్ చేయడం జరిగింది.
తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో తెలుగు చలనచిత్ర ప్రముఖులు ఈరోజు సమావేశమవుతారు. ఈ ఉదయం 10 గంటలకు చలనచిత్ర అభివృద్ది మండలి చైర్మన్ దిల్రాజ్ ఆధ్వర్యంలో చిత్ర ప్రముఖులు ముఖ్యమంత్రిని కలవనున్నారు. ఇందులో భాగంగా పరిశ్రమలోని సమస్యల గురించి చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతామని దిల్రాజు తెలిపారు. ఈ సమావేశంలో తాజా పరిణామాలపై చర్చించనున్నట్లు చెప్పారు. కాగా సంధ్యా థియేటర్ ఘటన అనంతరం ప్రభుత్వం ఇకపై రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ల పెంపు నిర్ణయం ఉండబోదని ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హైదరాబాద్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నిన్న మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తెలంగాణలో అమలు చేస్తున్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తెలంగాణలో విజయవంతంగా ఈ పథకం అమలు చేస్తున్నారంటూ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారుల కోసం ఇటీవల తీసుకువచ్చిన కొత్త పాలసీ గురించి రాంప్రసాద్ రెడ్డి వివరించారు. వెనుకబడిన వర్గాల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిన్న ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ బీసీల సంక్షేమం కోసం 39,007 కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందని అన్నారు. నామినేటెడ్ పదవుల కేటాయింపులో 34% బీసీలకు ఇవ్వాలనే అంశంపై చర్చలు జరుగుతున్నాయని మంత్రి తెలుపుతూ,
ఈరోజు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున, ఈడబ్ల్యూఎస్ తరఫున సుమారుగా 80,000 మందికి ఉచిత ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు మిషన్ కూడా ఉచితంగా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, పాడి పరిశ్రమలకు మరి పౌల్ట్రీకు ఎవరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న వారికి ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు, మేము సబ్సిడీ లోన్లు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, సీడ్ యాప్ ద్వారా కూడా సుమారుగా 10,000 మందికి ఉపాధి చూపించబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
హరిత ఇంధనానికి ప్రాధాన్యత పెరుగుతున్న దృష్ట్యా తెలంగాణ ప్రభుత్వం కొత్త క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ విధానాన్ని ప్రతిపాదించిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ 2030 నాటికి స్వచ్ఛమైన, స్థిరమైన 20,000 మెగావాట్ల పునరుత్పాదక ఇంధనాన్ని ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళుతోందని అన్నారు. రాష్ట్రంలో చేపడుతున్న వివిధ అభివృద్ది కార్యక్రమాలతో తెలంగాణ గరిష్ట విద్యుత్ వినియోగం పెరుగుతోందని, Telangana clean and green energy policy 2024పై వచ్చే నెల 3న హైదరాబాద్లో వాటాదారుల సమావేశం నిర్వహిస్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు. స్వతంత్ర సమరయోధుడు ఉద్దమ్ సింగ్ జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. 1899 డిసెంబర్ 26న పంజాబ్లో జన్మించిన ఉద్దమ్ సింగ్ దేశ స్వతంత్రం కోసం విశేషంగా కృషి చేశారు. జలియన్ వాలాబాగ్ దురంతానికి కారణమైన ఆంగ్ల అధికారి జనరల్ డయ్యర్పై గుళ్లవర్షం కురిపించి ప్రతీకారం తీర్చుకున్న స్వతంత్ర సమరయోధుడు ఉద్దమ్ సింగ్ త్యాగానికి, దేశభక్తికి ప్రతీక. ఉద్దమ్ సింగ్ జయంతి సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. కొత్త తరహాలో చేస్తున్న సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ టీజీఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ సజ్జనార్ సూచించారు. హైదరాబాద్లో నిన్న ఆయన మాట్లాడుతూ మీ పిల్లలు రహదారి ప్రమాదానికి గురి అయ్యారని, ఆసుపత్రిలో ఉన్నారంటూ తక్షణమే నగదు పంపాలని మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు. ఇటువంటి మోసపూరిత ఫోన్లు వస్తే 1930కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు. పాడి రైతుల అభివృద్ది కోసం కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లాలోని చాట్రాయిలో ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించిన గోకులం గోశాలను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో పశుపోషణకు మెరుగైన వసతి కల్పిస్తూ పెంపకందారులను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మినీ గోకులం షెడ్లను మంజూరు చేస్తోందని చెప్పారు. ఈ పథకం కింద ప్రభుత్వం 90% రాయితీ అందిస్తోందని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు. విజ్ఞానాన్ని అందించే గ్రంథాలయాలను మరింత బలోపేతం చేయాల్సిన అవసరముందని విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు వై సుజనా చౌదరి అన్నారు. విజయవాడ నగరంలోని రామ్మోహన్ గ్రంథాలయంలో వాజ్పేయి విజ్ఞాన కేంద్రాన్ని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్దప్రసాద్తో కలిసి నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 117 ఏళ్ల చరిత్ర కలిగిన గ్రంథాలయానికి పూర్వ వైభవం తేవడం గొప్ప విషయమని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వీరబాల దివస్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ఆర్థిక సాయం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో తెలుగు చలనచిత్ర ప్రముఖులు ఈరోజు సమావేశమవుతారు. వెనుకబడిన వర్గాల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ విధానాన్ని ప్రవేశపెట్టనుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి 1:20కు వింటారు.